నల్గొండ, ఖమ్మం, వరంగల్ ఉపాధ్యాయ ఎమ్మెల్సీ పోలింగ్ ప్రశాంతంగా కొనసాగుతోంది. మొత్తం ఇరవై ఐదు వేల ఏడు వందల తొంభై ఏడు మంది ఓటర్లు ఉండగా రెండు వందల పోలింగ్ కేంద్రాలు ఏర్పాటు చేశారు. పంతొమ్మిది మంది అభ్యర్థులు బరిలో ఉన్నారు. ఉమ్మడి నల్గొండ జిల్లా వ్యాప్తంగా డెబ్బై ఏడు పోలింగ్ కేంద్రాలు ఏర్పాటు చేశారు. సాయంత్రం నాలుగు గంటల వరకు పోలింగ్ కొనసాగనుంది. పోలింగ్ ముగిసిన తర్వాత నల్గొండ శివారులోని అర్జాల బావి ప్రభుత్వ గోదాంలో ఏర్పాటు చేసిన స్ట్రాంగ్ రూమ్లకు బ్యాలెట్ బాక్సులు తరలించనున్నారు. నల్గొండ, ఖమ్మం, వరంగల్ ఉపాధ్యాయ ఎమ్మెల్సీ పోలింగ్ పై పూర్తి సమాచారం నల్గొండ నుంచి మా ప్రతినిధి చంద్రశేఖర్ అందిస్తారు.
నల్గొండ, ఖమ్మం, వరంగల్ ఉపాధ్యాయ ఎమ్మెల్సీ పోలింగ్ సజావుగా కొనసాగుతుంది. ఉదయం ఎనిమిది గంటలకు ప్రారంభమైనటువంటి పోలింగ్ సాయంత్రం నాలుగు గంటల వరకు కూడా కొనసాగనుంది. మొత్తం పంతొమ్మిది మంది అభ్యర్థులు బరిలో ఉన్నారు. ఇటు సిట్టింగ్ ఎమ్మెల్సీ అలుగుబెల్లి నర్సిరెడ్డితో సహా పలువురు ఉపాధ్యాయ సంఘాలకు సంబంధించిన పలువురు నేతలు కూడా, ప్రధాన ఉపాధ్యాయ సంఘాల నుంచి కూడా అభ్యర్థులు బరిలో ఉన్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. మొత్తం పన్నెండు జిల్లాల పరిధిలో ఇటు ఉమ్మడి నల్గొండ, ఉమ్మడి ఖమ్మం, ఉమ్మడి వరంగల్తో పాటు సిద్దిపేటలోని నాలుగు మండలాలు కలుపుకొని మొత్తం పన్నెండు జిల్లాలకి సంబంధించి నియోజకవర్గం ఇటు ఖమ్మం, నల్గొండ, వరంగల్ ఉపాధ్యాయ ఎమ్మెల్సీ నియోజకవర్గం ఉంది. ఇటు మొత్తం ఓటర్లు ఇరవై ఐదు వేల ఏడు వందల తొంభై ఏడు మంది ఓటర్లు ఉన్నారు. ఇటు ఉమ్మడి నల్గొండ జిల్లాకు సంబంధించి ఎనిమిది వేల మూడు వందల ముప్పై ఒక మంది ఉంటే, అదేవిధంగా ఉమ్మడి వరంగల్కి సంబంధించి పదకొండు వేల నూట ఎనభై తొమ్మిది మంది ఉన్నారు. ఇటు ఖమ్మం జిల్లాకు సంబంధించి ఉమ్మడి ఖమ్మం ఆరు వేల నూట పదకొండు మంది ఉంటే, ఇటు సిద్దిపేట జిల్లాకు సంబంధించి నూట అరవై ఆరు మంది ఓటర్లు ఉన్నారు. మొత్తం ఈ నియోజకవర్గ వ్యాప్తంగా అంటే మూడు ఉమ్మడి జిల్లాలు అదేవిధంగా సిద్దిపేట కలుపుకొని మొత్తం రెండు వందల పోలింగ్ కేంద్రాలు ఏర్పాటు చేయడం జరిగింది. అందులో ఇరవై ఆరు సమస్యాత్మక ప్రాంతాలుగా గుర్తించినట్లు కూడా అధికారులు ప్రకటించారు. ఎమ్మెల్సీ కావచ్చు, ఉపాధి ఎమ్మెల్సీ కావచ్చు, మొత్తం కూడా ఈ బ్యాలెట్ పద్ధతిలో ఉంటుంది. అదేవిధంగా ప్రాధాన్యత క్రమంలో ఓటు హక్కు వినియోగించుకోవాల్సి ఉంటుంది. కాబట్టి ప్రత్యేకంగా ఒక్కొక్క ఓటరికి కూడా వచ్చిన వాళ్ళకి ఆ పెన్ను అనేది ఒకటి ఇస్తారు. ఆ పెన్నును మాత్రమే వినియోగించుకోవాలని చెప్పి కూడా అధికారులు ఇప్పటికే ప్రకటించారు. గతంలో మొత్తం అంటే ఈ ఓటర్లకి సంబంధించి ఉపాధ్యాయ వీళ్ళందరూ కూడా ఎప్పుడు కూడా ఇటు ఎన్నికల విధుల్లో పాల్గొంటున్నప్పటికి కూడా గతంలో కూడా ఉపాధ్యాయ ఎమ్మెల్సీ ఎన్నికల్లో దాదాపు తొమ్మిది వందల ఓట్లు ఇన్వాలిడేట్గా అయిన పరిస్థితి ఉంది. ఈసారి అలాంటి పరిస్థితి రాకుండా ఉపాధ్యాయులకు కూడా చాలాసార్లు అవగాహన కల్పించారు. ఓటు హక్కు ఎలా వినియోగించుకోవాలి అనే కోణంలో మొత్తం అవగాహన కల్పించిన పరిస్థితి కనిపిస్తూ ఉంది. అయినప్పటికీ కూడా ఉపాధ్యాయులు కొన్ని చోట్ల పొరపాట్లు అనేది జరుగుతూ ఉంటుంది. ఎందుకంటే బ్యాలెట్ అనేది ఒక మార్క్ వేసిన తర్వాత దాన్ని మలిచే క్రమంలో కూడా మనం ఆ మార్కు ప్రకారమే వాళ్ళు ఎట్లయితే అధికారులు ఎలా చెప్తారో అలానే దాన్ని మడత పెట్టి ఆ బాక్స్లో, జంబో బాక్స్లో, బ్యాలెట్ బాక్స్లో వేయాల్సి ఉంటుంది. కానీ అలా కాకుండా వేరే విధంగా చేసినట్టయితే దాని మార్కు మరొక అక్షరం మీద పడి ఆ మార్క్ అనేది డబుల్గా ఉంటుంది. చాలామంది ఒకటి వేయకుండా, అంటే ప్రాధాన్యత క్రమం ఒకటి వేసిన తర్వాతే వేరేది వినియోగించుకోవాలి. ఒకటి వేయకుండా వేరే నెంబర్ వేస్తే మాత్రం ఆ ప్రాధాన్యత క్రమం అనేది చెల్లదు. ఓవరాల్గా చూస్తే మాత్రం చాలా వరకు అంటే ఇటు ఉష్ణోగ్రతలు కూడా పెరుగుతున్న నేపథ్యంలో ఓటర్ల సౌకర్యార్థం కొన్ని ఏర్పాట్లు కూడా చేశామని చెప్పి కూడా అధికారులు చెప్తా ఉన్నారు.